సీతమ్మ జడపూలు, సీతమ్మ జడగంటలు, సీతమ్మ జడకుచ్చులు అని మనం పిలుచుకున్న ఈ పూలను పెళ్లిళ్లలోను, ఫంక్షన్స్లోను, పూలతో చేసే అలంకరణలో విరివిగా వాడతారు. అయితే ఈ పూలలోను అలానే ఈ పూల మొక్కలోను అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. అవి ఏమిటో తెలుసుకుందాం. ఆసియా, ఆఫ్రికా ప్రాంతానికి చెందిన అమరాంత్ జాతి మొక్క ఇది. కాక్స్కాంబ్ అని ఇంగ్లీష్లో పిలిచే ఈ మొక్క శాస్త్రీయ నామం సెలోసియా. ఈ పూలను, ఆకులను, లేత రమ్మలను ఆకుకూరలు, కూరగాయలు లానే నిమ్మ, వెల్లుల్లి, మిరియాలు వగైరాలతో తినవచ్చు. ఈ ఆకుల రుచి కొంచెం బచ్చలి కూర రుచిలా అనిపిస్తుంది. ఈ పూలలో ఉన్న ఔషధ సారం ఒంటి మీద గాయాలు, కాలిన గాయాలు, పుండ్లు వేగంగా నయం అయ్యేలా చేస్తుంది. అలానే గర్భాశయ రక్తస్రావం, రక్త విరేచనాలు, హెమరాయిడ్స్ బ్లీడింగ్, డయేరియాకు చికిత్స చేస్తుందని నమ్ముతారు. ఈ పూల ఔషధ సారంలో ఉండే ఇథనాలిక్ సారం ఫ్లవనాయిడ్స్, గ్లైకోసైడ్స్, సపోనిన్స్, టానిన్స్ కలిగి ఉండడం వలన ఈ సమ్మేళనం మరికొన్ని రోగాలను నయం చేయడంలో శరీరానికి సహాయపడతాయి కూడా. అలానే ఇంకా మరికొన్ని ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. అవి ఏమిటో తెలుసుకుందాం. ఈ సెలోసియా మొక్క, అదేనండి సీతమ్మ జడపూల మొక్క. ఈ మొక్క యొక్క కాండం, ఆకులు కూడా పుండ్లు, గాయాలు, స్కిన్ ఎరప్షన్ వేగంగా నయం అయ్యేలా చేస్తాయి. ఇన్ఫ్లమేషన్, మంట నుండి ఉపశమనం కలిగేలా చేస్తుంది. అలానే తామర, గనేరియాను కూడా నయం చేస్తుంది. అలానే సెగ్గడ్డలు ఉంటే వాటి మీద ఈ మొక్క ఆకులను నలిపి తేనెతో కలిపి సెగ్గడ్డలు ఉన్న చోట పూసి రాస్తే ప్రభావవంతంగా పనిచేస్తుంది. అలానే ఈ సెలోసియా అర్జెంటియా యొక్క సీడ్స్ కంటి ఆరోగ్యాన్ని కాపాడుతుంది, మెరుగుపరుస్తుంది కూడా. ఈ విత్తనాలు క్యాటరాక్ట్ అంటే కంటి శుక్లం వంటివి రాకుండా నిరోధించే లక్షణం కలిగి ఉన్నాయి.
అలానే ఈ విత్తనాలలో డయాబెటిస్ ప్రమాదంను తగ్గించే లక్షణాలు ఉన్నాయి కాబట్టి డయాబెటిస్కు వైద్యంగా కూడా వాడతారు. శ్రీలంకలో అయితే జ్వరానికి ట్రీట్మెంట్గా ఈ మొక్కను వాడతారు. ఇంకా పాము కాటుకు విరుగుడుగా, పాము విష ప్రభావానికి విరుగుడుగా ఈ మొక్క ఉపయోగపడుతుందని అంటారు. ఈ పూల మొక్క యొక్క seeds liver fire, hyper activity, hyper టెన్షన్లు తగ్గించడంకు మంచి మందుగా పనిచేస్తాయి. ముక్కు నుంచి రక్తం కారుతున్నట్లయితే ఈ సీడ్స్ జ్యూస్లా చేసి ఆ రసాన్ని ముక్కులో పిండాలి. ఇది చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. అలా కాదు అనుకుంటే ఈ విత్తనాల రసాన్ని ఔషధంలా నోటి ద్వారా స్వీకరించినా అంతే ప్రభావవంతంగా పనిచేస్తుంది.
సీతమ్మ జడబంతి పూలు, వీటినే సీతమ్మ జడకుచ్చులు అని కూడా అంటారు. వీటిని ఇంకా సెలోషియా ప్లాంట్ అంటారు. ఇది వచ్చేసేసి దీనిలో మనం ఏదో నార్మల్గా పెంచుకుంటాం, చాలా అందం కోసం పెంచుకుంటాం. కానీ ఇలా అందం కోసం పెంచుకునే చెట్టులో మనకి తెలియని ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. అవేంటో నేను మీకు ఈరోజు చెప్తాను. వాటి సీడ్స్ కానివ్వండి, లీఫ్ కానివ్వండి, ఈ చెట్టులో ప్రతి ఒక్కటి ఉపయోగపడేదేనండి. ఈ చెట్టు మనం ఇప్పటిదాకా అందం కోసమే పెంచుకుంటామండి. మామూలుగా బతుకమ్మలో వాడతారు, మ్యారేజెస్లో, మనం ఏ ఫ్లవర్ డెకరేషన్స్లోనైనా ఇది కంపల్సరీగా వాడుతూ ఉంటారు. మనకి సీతమ్మ జడబంతి పూలు తోటలు కూడా కనిపిస్తుంటాయి. రైతులు జనరల్గా ఇవి జూన్లో వేస్తారు. సో మనకి దసరా టైంకి బాగా వస్తుంటాయి ఫ్లవర్స్, చాలా మంచిది. వీటి ఆకుల్ని కూరలుగా చేసుకొని తింటారండి. అంటే మన బచ్చల కూర టేస్ట్ ఉంటుందంట. అలాగే స్నేక్ పాయిజన్గా కూడా యూజ్ చేస్తారంటండి. దాని పసరు ఆకులు అలా నలిపేసేస్తే వస్తుంది కదా పసరు, దాన్ని స్నేక్ పాయిజన్, స్నేక్ కరిసినప్పుడు దానికి విరుగుడుగా వాడతారు. అలాగే మనకి సెగగడ్డలు అంటారు కదండి, వేడి కురుపులు అలా వచ్చినప్పుడు ఆ పసరులో కొంచెం తేనె కలిపేసేసి మనం కట్టులాగా కట్టుకుంటే ఆ సెగగడ్డలు అనేవి పోతాయి అంటండి. ఆకుల్ని బాగా నూరితే పసరు వస్తుంది మనకి. సో వీటి కాండము, లీవ్స్, ఫ్లవర్స్ ఈ ప్లాంట్లో ప్రతి ఒక్కటి ఉపయోగపడేదేనండి. ఈవెన్ మనకి ఇమ్యూనిటీ బూస్టర్గా కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మనకు తెలిసింది ఏంటంటే అందం, ఇంటి ముందు అందం కోసం పెంచుకుంటాము. కానీ మన పెరట్లోనే మనకి తెలియని ప్రతి ఒక్క ప్లాంట్లో ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్.
ఈ సీతమ్మ జడబంతి పూలు మనకి ఎక్కడన్నా పుండ్లు కానీ లేకపోతే గాయాలు అంటారు కదా, కాలినప్పుడు కానీ అలాంటప్పుడు, ఈవెన్ తామర అంటారు కదా, అక్కడ ఈ లీవ్స్ మనం బాగా పసరు లీవ్స్ పసరు కట్టుకున్నా అవి తగ్గిపోతాయి అంట. ఈవెన్ వీటి సీడ్స్ ఉంటాయి కదా, ఆ సీడ్స్ వచ్చేసేసి మనకి డయాబెటీస్ మెడిసిన్స్ లో యూజ్ చేస్తారంట. ఈ చెట్టు కనుక ఒకసారి మన గార్డెన్ లో పడింది అంటే ఇంకా మనకి 365 డేస్ మనం ఎప్పుడూ మన గార్డెన్ లో ఉంటదండి ఈ ప్లాంట్ మాత్రం. ఎందుకంటే వాటి సీడ్స్ ఆటోమేటిక్ గా ఫ్లవర్స్ కిందే సీడ్స్ ఉంటాయి కదా, అవి రాలిపోయి మనకి చెట్లు ఎప్పుడు ఉంటాయి. ఈ సీడ్స్ వచ్చేసేసి అంటే మనకి కంటి ఆపరేషన్ చేస్తారు కదా, క్యాటరాక్ట్ ఆపరేషన్, శుక్లాలు అంటారు కదా, వాటిల్లో కూడా ఆ సీడ్స్ యొక్క వాడతారంట. అప్పుడప్పుడు మనకి ముక్కులో ఏదన్నా బ్లడ్ వస్తుంటుందండి, ఆ బ్లడ్ అప్పుడు కూడా ఈ సీడ్స్ జ్యూస్ తయారు చేసేసి మనకి ముక్కులో వేస్తే ఆ వచ్చే బ్లడ్ తగ్గిస్తుందంట. ఇది వీటిని కాక్స్ కాంబ్ అంటారు, సెలోషియా అంటారు, సీతమ్మ జడబంతి పూలు, జడ కుచ్చులు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పిలుచుకుంటారండి. ఆరెంజ్, ఎల్లో, మనకి బయట అమ్మే గన్నేరు పూలు, జాజి పూలు అలా వాటిల్లో అయినా వేసి కడుతూ ఉంటారు. చాలా అందంగా ఉంటది. అదే కొయ్యకుండా ఉంచుకున్నా మనకి 3 మంత్స్ చెట్టున పువ్వు అలాగే ఉంటుందండి. వెల్వెట్ వాడిపోదు మిగతా పువ్వుల్లాగా 1-2 డేస్. మన గార్డెన్ ఎప్పుడు చాలా నిండుగా అందంగా కనిపిస్తుంటుంది.